హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు video వచ్చేసి మేము కోనసీమ వెళ్తున్నామండి. సో ఎందుకోసము అంటే ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వాడపల్లిలో ఉన్నారు కదండి, అక్కడికి వెళ్ళడం కోసం మేమందరం కలిసి మినీ బస్ అయితే బుక్ చేసుకున్నామండి. వీళ్ళందరూ మా కొలీగ్స్. సో అందరం కలిసి అయితే వెళ్ళాము. 3:30కి అయితే ఎర్లీ మార్నింగ్ లేసామండి. ఎందుకంటే శనివారం కదా, అసలు వెంకటేశ్వర స్వామి గుడి ఖాళీ ఉండదండి, ఫుల్ రష్గా ఉంటుందన్నమాట. 3:30కి లెగిస్తేనే మేము వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయితే అయిపోయింది. సో మధ్యలో ఒక సిస్టర్ అవుతుందండి. సో తనైతే మాతో పాటు జాయిన్ అయిందన్నమాట. సో తర్వాత ఇంకా మధ్యలో రాజమండ్రిలో ఆగామండి. అక్కడైతే టిఫిన్స్ తిందామని అందరం కూర్చున్నాము. ఇతను మాకు బ్రదర్ అవుతారు. సో అతనైతే సరదాగా ఇలాగ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారనమాట. అన్నయ్య పూరి చేస్తున్నారు. సో మేమందరం కలిసి ఇడ్లీ అయితే అయిపోయిందంట. సో అందుకోసమని అందరికీ పూరీలు అయితే సర్వ్ చేస్తున్నారన్నమాట. మొత్తానికి ముందైతే టిఫిన్ తిన్నామండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. తర్వాత టీలు కూడా తాగాము. సో ఇంకా కొంతసేపు ఇక్కడ రిలాక్స్ అయ్యి టీలు అన్నీ తాగేసి ఇంక బయలుదేరాము. సో ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి ముందు ర్యాలీ అని ఊర్లోని ఇక్కడ జగన్నాథ స్వామి గుడి అండి. సో స్వయంభుగా వెలిసారన్నమాట జగన్నాథ స్వామి గుడి. అక్కడ కూడా లోపలికి వెళ్ళామండి. అతని కాలు మీద పుట్టుమచ్చ ఉంటుంది, సో అది చూపిస్తారు. దానికి ఆపోజిట్టే శివలింగం అండి, రుద్రాక్ష శివలింగం అన్నమాట. సో ఆ గుడి కూడా చాలా బాగుంది. లోపలైతే వీడియోలు తీయకూడదు కదండి, సో అందుకే ఆపోజిట్లో ఉంటుంది. గుళ్ళు అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగా నచ్చాయన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి 11 o'clock అయ్యిందండి. ఈ రెండు గుళ్ళు దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా లోపలైతే అయ్యప్ప స్వామి గుడి, అన్ని గుళ్ళు ఉంటాయి, దుర్గమ్మ గుడి అన్నీ ఉంటాయండి. మళ్ళీ మేము బస్సు అయితే ఎక్కామండి. సో ఇంకా వాడపల్లి వెళ్ళడం కోసం అయితే మేము బస్సు ఎక్కాము. సో ఇంకా కోనసీమ ప్రాంతం అయితే చాలా బాగుందండి. చాలామంది చెప్తూ ఉంటారు కదా, చాలా బాగుంటుందండి, చాలా బాగుందండి చూడటానికి. అసలు కోనసీమ అంతా మేము చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అక్కడ తక్కువ రేట్లో ఫ్లవర్స్ కూడా ఉంటాయండి, చాలా బాగున్నాయి. నాకైతే అసలు చాలా బాగా నచ్చేసింది అన్నమాట. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చామండి. 7 శనివారాలు వెళ్తారంట, లేదు అనుకుంటే ఒక శనివారం వెళ్ళొచ్చు. 7 ప్రదక్షిణలు అయితే చేయాలండి. 7 పువ్వులు పట్టుకొని 7 కాయిన్స్ పట్టుకోవాలన్నమాట. సో మన దగ్గర కాయిన్స్ లేకపోయినా అక్కడ అమ్ముతారు. సో 7 ప్రదక్షిణాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము అన్న ప్రసాదం తినడానికి అయితే వెళ్ళామండి. అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉంది, ఎంత జనాలు ఉన్నారో చూడండి. సో అయితే మనకి మౌత్లో చెప్తున్నారండి 2 అవర్స్ అయితే మనకి దర్శనం పడుతుందని. మాకు వీలైన మట్టుగా ప్రదర్శనలు కంప్లీట్ అయిపోతే ఇంకా మీకు భోజనాలకి వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. సో ఇంక మేము ప్రదర్శనలు చేసిన తర్వాత ఇంకా భోజనానికి అయితే వెళ్ళామండి. ఇక్కడ అన్నప్రసాదం తినేసిన తర్వాత అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాము. చాలామంది అలానే వెళ్తున్నారండి. సో ఇంకా మేమైతే అందరం కలిసి వేడివేడిగా వండుతున్నారండి. చాలా బాగున్నాయి భోజనాలు అయితే మాత్రం.
మొత్తానికైతే తినేసాము. తిన్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు అయితే అమ్ముతున్నారండి. 100 రూపీస్ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు. సో నేనైతే తీసుకున్నాను, నాతో పాటు అందరూ తీసుకున్నారు. ఇంకా లోపలికి వెళ్ళామండి. అయితే క్యూ లైన్ అయితే మేము పెద్దగా కట్టలేదు. మాకు తెలిసిన వాళ్ళు అన్నయ్య ఉంటే అన్నయ్య రికమెండేషన్ వల్ల మేము లోపలికైతే వెళ్ళి తొందరగా దర్శనం అయితే అయిపోయింది. చాలా బాగున్నారు వెంకటేశ్వర స్వామి. తర్వాత ఇక్కడ కాయిన్స్ అంటిస్తున్నారండి, రూపాయి కాయిన్స్. సో మరి ఎలాగా అంటుకుంటున్నాయో తెలియదు కండి, ఇంకా వెంకటేశ్వర స్వామి మహిమ అనుకోవాలి. చాలా బాగా కాయిన్స్ అయితే అంటుకుంటున్నాయండి, కాకపోతే కొంచెం కష్టపడాలి. అండ్ ఇదంతా కూడా మొక్కలు అన్నీ అమ్ముతున్నారండి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర. చాలా ఐటమ్స్ అండి, చాలా తక్కువ రేటు, చాలా రీజనబుల్. అసలు 5 రూపాయలు పువ్వులు అమ్ముతున్నారంటే మీరు నమ్ముతారా? చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయండి పువ్వులు అన్నీని. ఎప్పుడైనా వెళ్ళారో లేదో ఒకసారి అయితే వెళ్ళండి, చాలా బాగుంది, ఎంజాయ్ చేయొచ్చండి. అసలు గుడి అంటేనే ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా స్వయంభుగా వెలిసిన గుళ్ళకి వెళ్తే ఇంకెంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అన్నవరం వచ్చామండి. ఇంక ఇక్కడికి వస్తాడికి ఇంకా సాయంకాలం సమయంలో కదా, చాలా హ్యాపీగా అనిపించిందండి. నాకైతే అన్ని కష్టాలు తీరిపోయాయి అన్నట్లు అనిపిస్తుందండి ఇలాగా గుళ్ళకి వస్తే మాత్రం. మళ్ళీ ఇంటికి వస్తాడికి నార్మలే, కానీ ఏదో తెలియని ప్రశాంతత అండి. స్వయంభుగా వెలిసిన గుళ్ళు అయితే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ దీపారాధన చేశానండి, ఆవు నెయ్యి దీపారాధన అయితే చేశాను అనమాట. సో ఇక్కడ దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామండి. సో దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని తినేసి ఇంకా ప్రశాంతంగా అయితే కొంతసేపు అయితే కూర్చున్నామండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. మార్నింగ్ 3:30కి అయితే లేసాము. సో ఇంటికి వెళ్తే 12 o'clock అయ్యిందండి. వెంకటేశ్వర స్వామి గుడిలోనే టైం అంతా అయితే అయిపోయింది. ఇదండి ఈరోజు video. I hope ఈ video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అందరు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను.
ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బాయ్ అండి.